Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. దశావతారాలు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. దశను మార్చి దిశను నిర్దేశించే పరమాద్భుత అవతారాలే దశావతారాలు. మత్స్యావతారం నుంచి రాబోయే కల్కి అవతారం వరకు శ్రీ మహావిష్ణువు అంశ అవతారాలే. ఇన్ని అవతారాలు దుష్ట శిక్షణకు, శిష్ట రక్షణకు, లోక కళ్యాణం కోసం ముక్తి మార్గాన్ని ప్రసాదించేవే. దశావతారాల అర్థ పరమార్థాల్ని మనం అన్వయించుకోగలిగితే జీవితానికి అంతకు మించిన పరమార్థం మరొకటి ఉండదుగాక ఉండదు. ఈ విశేషాల్ని ప్రముఖ జ్యోతిష్యులు, ఆధ్యాత్మికవేత్త శ్రీ తిరునగరి గోపీనాథ్ గారు వివరించడానికి సిద్ధంగా ఉన్నారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అండి, కార్యక్రమానికి స్వాగతం.
నమస్కారం అండి.
ఒక్కొక్క అవతారం గురించి చాలా చక్కగా వివరిస్తూ వస్తున్నారు. ప్రస్తుతం నారసింహ అవతారం, స్వామివారి అవతార విశేషాల గురించి ఏం తెలుసుకోబోతున్నాం?
అవునండి, నరసింహావతారం ఒక విశిష్టమైనటువంటి ఒక విచిత్రమైనటువంటి అవతారంలో నారసింహ అవతారం చాలా విశేషమైనటువంటి రూపం కలిగింది. అసలు నారసింహ అవతారంలో మొట్టమొదటిగా మనం తెలుసుకోవాల్సింది, స్వామి ఆవిర్భవించిందంతా కూడా భక్తుల కోసం. అయితే దుష్ట శిక్షణ కోసం, శిష్ట రక్షణ కోసం, ప్రహ్లాదుడి యొక్క మనోభీష్టం కోసం నారసింహ అవతారం ఆవిర్భవించబడింది. అలాగనే స్వామి ఆవిర్భవించేటువంటి ముందు ఉన్నటువంటి భక్తి, మనమందరం కూడా చాలా భక్తి ప్రపత్తులతో స్వామివారిని మనం పూజ చేస్తాం విశేషంగా. అయితే భగవంతుడు ఎందుకు ప్రత్యక్షం కాడు అంటే, మరి ప్రహ్లాదుడు చూపించినటువంటి భక్తి పరాయణత్వం కొన్ని జన్మలు అంటే పరమేశ్వరుణ్ణి ఎక్కడైనా సరే ఉద్భవించేటువంటి విధంగా భక్తి పరాయణత్వం చూపించాడు. అందుకని అసలు ఈ నారసింహ అవతారంలో మొట్టమొదటిగా ఇద్దరు రాక్షసులండి, హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు. ఇద్దరి రాక్షసు యొక్క సంహారం కోసం స్వామివారు అవతారాలు, ఒకటి వరాహ అవతారం, రెండు నారసింహ అవతారం ఎత్తవలసిన పరిస్థితి వచ్చింది. మొట్టమొదటి అవతారంలో హిరణ్యాక్షుడు అంటే కశ్యప ప్రజాపతి యొక్క దితి, తన భార్య అయినటువంటి దితి యొక్క సంతానంలో ఈమెకి రాక్షస సంతానం కలిగింది. కాబట్టి ఇద్దరు రాక్షసులు సంహారం, ఇద్దరు రాక్షసులు తన కడుపును పడేసరికి కశ్యప ప్రజాపతిని భార్య అడిగింది, పుట్టబోయేటువంటి సంతానం ఎలా ఉంటారు ఏమిటంటే, నీకు పుట్టబోయేటువంటి సంతానం లోకకంటకులు అవుతారు, కాబట్టి వాళ్ళు సమస్తమైన లోకాల్లో చేసేటువంటి dharmam ఎక్కడైతే ఉందో వాళ్ళు ఆ ధర్మాన్ని అడ్డుపడుతూ ఉంటారు, కాబట్టి వాళ్ళు సాక్షాత్తు మహావిష్ణువు యొక్క అవతార వైశిష్ట్యం చేత సంహరించబడతారని కశ్యపుడు ముందుగానే దితికి చెప్తాడు.
అనేక రకాలుగా దితి తను చేసిన తప్పును సవరించుకోవటం కోసం పశ్చాత్తాపం పడుతుంది. అంతే కదండి, చేసిన తప్పును సవరించుకోవడం అంటే పశ్చాత్తాపానికి మించినటువంటి ప్రాయశ్చిత్తం లేదు. ఎప్పుడైతే దితి పశ్చాత్తాపం పడుతుందో, మరి వేల కాని వేళలో తన భర్తతో సంగమం చెందినటువంటి దితి కశ్యపుడి యొక్క భార్య తన మనోభీష్టం కోసం మరి తన కామ్యాలను నెరవేర్చినటువంటి కశ్యపుడికి హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు ఆవిర్భవించారు. ఎప్పుడైతే వీరిద్దరూ లోకకంటకులై వరాహావతారంలో అక్షుడు అంటే కన్నులతో కనిపించిందంతా, హిరణ్యము అంటే బంగారం, ఎక్కడ ఏది కనిపిస్తే అది నాదే అనేటువంటి తత్వం కలిగిన వాడు హిరణ్యాక్షుడు. రాక్షసుల్లో అత్యంత బలిష్టమైన కోరికలు కలిగిన వాడు హిరణ్యాక్షుడు. మరి కశిప్ అంటే మరి పడక, కాబట్టి హిరణ్య కశిపుడు అంటే ఉన్నదాన్ని మొట్టమొదటిగా తానే అనుభవించాలనే కోరిక కలిగిన వాడు. అలాగా అన్నదమ్ములు ఇద్దరూ కూడా ఇద్దరూ కూడా చక్కగా అనేక రకాలుగా వాళ్ళు కావాల్సినంత ఐశ్వర్యాన్ని కానీ కావాల్సిన విధంగా అన్నిటినీ నాదే అనేటువంటి భావంతో, అంటే లోభత్వానికి ప్రతీకలుగా ఇద్దరు నిలబడ్డారు, హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు. హిరణ్యాక్షుణ్ణి స్వామివారు వరాహావతారంలో సంహరించటం, ఇక సంహరించిన తర్వాత ప్రారంభమైనటువంటి అవతారం నారసింహావతారం. దాంట్లో ఈ హిరణ్యాక్షుడు తన అన్నగారు ఎప్పుడైతే సంహరించబడ్డాడో హిరణ్యకశిపుడు తెలుసుకుని అతి రౌద్రంతో మరి కోపావేశంతో మరి తన అన్నగారిని చూడటానికి వెళ్ళి వారి బిడ్డల్ని భార్యని పలకరించడానికి వెళ్ళి, లోకల్లో ఇలా జరగటం సహజమే, ఈ యొక్క చావుని మనం దేవతలకు ప్రథముడైనటువంటి మహావిష్ణువు రాక్షసులకు ఒక లోకకంటకుడుగా తయారయ్యాడు, కాబట్టి ఆయన ఒక దొంగ దెబ్బ తీసి నా అన్నని ప్రాణం ప్రాణం తీసేశాడు, కాబట్టి ఇహలోకంలో నేను దీన్ని తట్టుకోలేను, మన రాక్షస జాతికి ఇది అవమానం అని చెప్పాడు. చెప్పి తన వదిన గారిని తన పిల్లలిద్దరినీ కూడా చక్కగా పలకరించి అక్కడ కొంత రాక్షసుడైనప్పటికీ కూడా అండి కొంత నిజానిజాల్ని చెప్పటానికి వెనకాడకుండా కొన్ని నిజాలను చెప్పాడు. ఎవరైనా ముందు ఒకరు వెనక, ఎవరైనా ఈ లోకంలో వెళ్ళక తప్పదు, పుట్టినవాడు ఎప్పటికైనా గిట్టక తప్పదని కొన్ని చక్కగా నీతి సూత్రాలు చెప్పాడు. తదనంతరం ఎప్పుడైతే హిరణ్యకశిపుడికి తన అన్నగారి యొక్క మరణం ఈ రకంగా జరిగిందో అది మనసులో పెట్టుకుని భీకరమైన ఘోర తపస్సుకి ఆయన సంకల్పం చేశాడు. ఇక హిరణ్యకశిపుడికి తన మనస్సులో మహావిష్ణువు ఈ రకంగా ఎప్పుడైతే తన అన్నని సంహరించ సంహరింపజేశాడో అది చూసినటువంటి రౌద్ర ఆవేశంతో మరి రాక్షసుడి యొక్క తత్వం ఏమిటండి అంటే ఎప్పుడైనా సరే అది కారణం ఏమిటో మనం వాడు గుర్తుపెట్టుకోడు.
ఎందుకు సంహరించబడ్డాడో కారణం తర్వాత, ముందు చంపేశాడు కాబట్టి ఆయన మీద మనం ప్రతీకారం. ఆ పగ ద్వేషాన్ని మనసులో పెట్టుకున్నటువంటి హిరణ్యకశిపుడు ఘోరమైనటువంటి తపస్సు చేశాడు. ఆ ఘోర తపస్సులో ఇంకా ఆయన శరీరంలో ఏమీ లేదటండి, ఒక పుట్టలు పుట్టలుగా మరి మట్టి గుట్టలతో ఉండటం, ఆయన శరీరాన్ని చీమలు మొత్తం కూడా మాంసాన్ని తినివేసే పరిస్థితి వచ్చినా తపస్సును మాత్రం విడిచిపెట్టకుండా ఘోరమైన తపస్సు చేశాడు బ్రహ్మగారి కోసం. మరి బ్రహ్మగారిని దేవతలందరూ కూడా తన కపాలంలోంచి దోమ వచ్చిందట. అంటే చెట్లు మొలిచేసి విపరీతమైన పుట్టలుగా గుట్టలై వంద సంవత్సరాలు ఆ తపస్సు చూసి దేవతల యొక్క దివ్యనూరు సంవత్సరముల యొక్క తపస్సుకి మొత్తం ధూమం వచ్చేసింది. ఆ ధూమం సమస్త లోకాల్ని చుట్టుముట్టుతూ ఉండగా దేవతలందరూ కూడా బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి, ఓ అరవిందలోచన, నీవు ఆ యొక్క హిరణ్యకశిపుడి యొక్క తపస్సును చూసి ఆయనకేం కావాలో నీవు ఇవ్వాలని అందరూ కూడా చెప్పారు. అప్పుడు బ్రహ్మగారు చక్కగా హంసవాహనం మీద వచ్చినవాడై ఈ హిరణ్య కశిపుడిని చూశాడు. చూస్తే ఏమీ లేదు, ఇంకా ఆయన దగ్గర ఎటువంటి ఆయన తపస్సులో శరీరం ఉన్నది అని చెప్పుకోవాలి అంటే ఆయనకి కపాలం తప్ప ఆయన యొక్క అస్థిపంజరం తప్ప ఏమీ మిగలలేదు. ఆ రకమైన ఘోర తపస్సు చేస్తే ఇటువంటి తపస్సుని ఇంతవరకు ఎవరు చేసి ఉండరు, ఇట్లాంటి తపస్సుని నేను చూసి ఉండనని చెప్పాడు బ్రహ్మగారు. చతుర్ముఖ బ్రహ్మకి ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఈ హిరణ్యకశిపుడి యొక్క తపస్సు చేయడం. ఆ తపస్సు చూసినటువంటి ఆయన తన కమండలంలోంచి నీటిని తీసి మంత్రించి చల్లేసరికి అప్పుడు బ్రహ్మాండమైనటువంటి తేజోసంపన్నమైనటువంటి రూపంతో హిరణ్యకశిపుడు మాట్లాడటం ప్రారంభం చేసి, ఓ ప్రజాపతి, సమస్త లోకాల్లో నీ యొక్క దివ్య రూపం కోసం నేను ఇన్ని సంవత్సరాలు తపస్సు చేశాను అని అనగానే వెంటనే నిజంగా అంత తపస్సు చేసినటువంటి రాక్షసుడు ఇంకొక ఏదైనా వరం కోరుకున్నట్లయితే వాడు ఇహలోకంలో వాడికి గుళ్ళు కట్టి బ్రహ్మాండమైనటువంటి భగవంతుడి యొక్క చరణాల విందాలను కోరుకున్నట్లయితే జీవితాంతం వాడికి చక్కటి యోగం కలిగేది. చూడండి, రాక్షస తత్వం ఎక్కడొకక్కడ నాశనాన్ని కోరుకునేటువంటి విధంగా ఆయన వరం తీసుకున్నాడు.
ఉంటుంది లోపల.
మరి ఆయన యోగం అలా ఉంది. బ్రహ్మగారు ముక్కు మీద వేలేసుకున్నటువంటి ఈ యొక్క హిరణ్యకశిపుడి యొక్క తపస్సును చూసి, ఏమిటి తపస్సు, ఇటువంటి తపస్సును నేను అసలు ఇహలోకంలో ఎక్కడా చేసి నేను చూడలేదు, ఎందుకు ఇంత ఘోరమైన తపస్సు చేస్తున్నావు, నీకేం కావాలని కోరుకున్నాడు. అప్పటికీ కూడా తన మనస్సులో విపరీతమైన పగా ద్వేషంతో ఉన్నటువంటి హిరణ్యకశిపుడు, నాకు ఇహలోకంలో దేనివల్ల చావు రాకూడదు, దేనివల్ల అంటే పగలు కానీ రాత్రి కానీ నేను ఒక జంతువు వల్ల కానీ, మనుషుల వల్ల కానీ, రాక్షసుల వల్ల కానీ, దేవతల వల్ల కానీ, అలా ఏ వస్తువు వల్ల కానీ, అలా అన్ని రకాలుగా ఆయన కోరుకున్నటువంటి కోరికలో ఒక విచిత్రంగా, మరి భగవంతుడు తెలియదా అండి మృత్యువుని తీసుకెళ్లేవాడు ఏ రకంగా సంహరించాలో? ఆ రకమైనటువంటి కోరిక కోరుకునేసరికి బ్రహ్మగారు కనిపించింది, ఆహా వీడు రాక్షసతత్వాన్ని ప్రతీకగా నిలబడ్డాడు, ఘోర తపస్సు చేసి ఇలాంటి తపస్సు వీడు కోరుకున్నటువంటి కోరిక ఏమిటి అనుకున్నాడు. అంటే అప్పటికి తన మనస్సులో తన హిరణ్యాక్షను సంహారం చేసినటువంటి పగ మనసులో పెట్టుకున్నవాడై ఘోర తపస్సుతో ఆ వరాన్ని తీసుకునేసరికి బ్రహ్మగారు తదాస్తు అని చెప్పాడు. ఆ బ్రహ్మగారు ఇచ్చినటువంటి వరానికి సంతుష్టుడైనటువంటి హిరణ్యకశిపుడు మరి తన రాజ్యంలోకి వెళ్ళేసరికి లీలావతి మరి ఆమె కొంతకాలం తన భర్త కోసం ఎదురు చూసినదై దివ్య తపస్సంపన్నురాలైనటువంటి ఆమె గర్భవతి అయి అయ్యుండగా ఆమెకు గర్భం దాల్చి నారద మహర్షి యొక్క ఆశ్రమంలో కొంత ఉపచారాలు తీసుకుందట కొంతకాలం. హిరణ్యకశిపుడి యొక్క భార్య అయినటువంటి లీలావతి గర్భాన్ని దాల్చినటువంటి విషయం తెలుసుకున్నటువంటి ఇంద్రుడికి ఏమనిపించిందంటే, పుట్టబోయేటువంటి వాడు సమస్త లోకాల్లో బ్రహ్మాండమైన భక్తిపరుడు ఎవరు అంటే ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడి యొక్క జననమే జరిగితే నా ఇంద్రుడి యొక్క స్థానం పోయే అవకాశం ఉంది, కాబట్టి అది జరగకూడదని చెప్పి ఆమెను యమలోకానికి తీసుకువెళ్ళాలని జుట్టు పట్టుకుని తీసుకువెళ్ళే పరిస్థితిలో నారదుడు ఎదురై, ఏమిటి ఇంద్రా ఏం చేస్తున్నావు, నీవు చేయబోయేటువంటి ధర్మమా ఏమిటిది అంటే, ఈ పుట్టబోయేటువంటి కుమారుడు సామాన్యుడు కాదు, వీడంటే పుట్టడం జరిగితే దేవతలకు చాలా ఇబ్బంది కలుగుతుంది అని చెబితే ఆయనకి నచ్చ చెప్పి పుట్టబోయేవాడు సాక్షాత్తు దైవాంశ సంభూతుడైనటువంటి భక్తిపరాయణుడైనటువంటి నారాయణ తపోసంపన్నమైన శిష్యుడాయన అని చెప్పి నారదుడు తన ఆశ్రమానికి తీసుకెళ్ళి ఈ యొక్క లీలావతి అక్కడ ఆమెకు అనేక రకాలుగా భక్తితత్వం గురించి నారద ప్రోక్తం గురించి చెప్పి విశేషంగా ఆ యొక్క గర్భవతిగా ఉన్నటువంటి లీలావతి యొక్క కాన్పు నారద మహర్షి దగ్గర ప్రహ్లాదుడు జన్మించాడు. ఇక ఎప్పుడైతే హిరణ్యకశిపుడు తిరిగి వచ్చేసరికి తన రాజ్యంలో ఒక చక్కటి శుభవార్త, హిరణ్యకశిపుడికి ప్రహ్లాదుడు జన్మించాడు. ప్రహ్లాదుడు అంటే ఎదుటివారి ఆనందాన్ని తమ ఆనందంగా భావించేవాడు. మరి హిరణ్యకశిపుడికి ప్రహ్లాదుడికి ఎలా పడుతుందండి? ఇద్దరికి యాంటీ కదా. మరి ఇతనేమో ఎదుటివారి వస్తువు తనకే కావాలని తానే అనుభవించాలనుకునేటువంటి హిరణ్యకశిపుడికి తన కడుపున పుట్టినటువంటి కుమారుడు మాత్రం ఎదుటివారికి ఆనందాన్ని చూసి తను ఆనందపడేటువంటి తత్వం. అటువంటి హిరణ్యకశిపుడి యొక్క తత్వాన్ని చూసి ఇద్దరూ కూడా ఎప్పుడైతే ప్రహ్లాదుడు చక్కగా ఒక సమవయస్సు రాగానే తన కుమారుడితో చక్కగా ఉన్నాడు, తండ్రి కుమారుల యొక్క ఇది అనుబంధం అనేది కొంత వృద్ధి చెందేటువంటి సమయంలో వేద విద్యల్ని నేర్పించాడు తన కుమారుడికి. ఇక ప్రహ్లాదుడు పూర్వజన్మ సుకృతాల వల్ల, పూర్వజన్మ కర్మల యొక్క పుణ్యఫలం వల్ల మరి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి యొక్క అంశావతారంలో స్వామి యొక్క అనుగ్రహం వల్ల ప్రహ్లాదుడు పూర్వజన్మ పుణ్యఫలం వల్ల హిరణ్యకశిపుడి యొక్క కొడుగ్గా ఆయన జన్మించాడు. ఎందుకు అంటే కశ్యప ప్రజాపతి భార్య అయినటువంటి దితి పశ్చాత్తాపం చెందింది. ఎందుకు? కశ్యపుడికి చెప్పి, ఓ స్వామి, నా కుమారుడు ఇలా అయితే నేను చేసిన తప్పుకి పశ్చాత్తాపం లేదా? నా కుమారుడు లోకకంటకులు అవుతారా? వారి సంహారం ఇలా జరుగుతోంది, నన్ను దీని నుంచి దీనికి ఏదైనా ఒక విమోచనం కలిగించండి అని తన భర్తని దితి అడిగినప్పుడు కుమారుడు లోకకంటకులైనప్పటికీ నీ యొక్క కుమారుడికి పుట్టబోయేటువంటి మనవడు బ్రహ్మాండమైనటువంటి భక్తిపరాయణుడు, ఆయన యొక్క నీ పశ్చాత్తాపమే నీ మనవడు వంశాల్ని ఉద్ధరింపజేస్తాడు. చూడండి, అక్కడ సమస్యకు పరిష్కారం దొరికింది కదా. అంటే పుట్టిన వాళ్ళిద్దరూ లోకకంటకులైనప్పటికీ పుట్టబోయేటువంటి మనవడు లోక సంరక్షకుడై సమస్త దేవతల్ని రప్పించగలిగే శక్తి పరాయణుడు అవుతారని చెప్పాడు. ప్రతిక్షణం భగవన్నామాన్ని స్మరణ చేసేటువంటి తత్వం కలిగినటువంటి ప్రహ్లాదుడు ఒక వయస్సు రాగానే గురువుగారి దగ్గర పంపించి చక్కగా అన్ని విద్యలు నేర్చుకోమని పంపించి ఒకానొక సమయంలో కుమారుణ్ణి పిలిపించి హిరణ్యకశిపుడు, నాయన ఏం నేర్చుకున్నావు, ఈరోజు నీ మాటల నుంచి నేను చక్కగా ఏదన్నా వినాలనుకుంటున్నానని చెప్పాడు. అప్పుడు ప్రహ్లాదుడు ఏం చెప్తాడంటే, సమస్త లోకాల్లో నిషీదిగా ఉండేటువంటి రాక్షసులకు రాజైనటువంటి నీవు నా నుంచి వినాలనుకునేది ఒకటే, ఆ మహావిష్ణువు నామం తప్ప వేరే నామం రాదన్నాడు. అసలు ఒక్కసారి హిరణ్యకశిపుడికి ఓ మైండ్ చెదిరిపోయిందనమాట. ఏమిటి అసలు నా వంశంలో ఇటువంటి ఎవరైతే నాకు అజాత శత్రువుగా ఉండేటువంటి విష్ణునామాన్ని నా కుమారుడు స్మరణ చేయటం ఏమిటి అని చెప్పి, ఎవరు చెప్తున్నారు నీకు ఇటువంటి మాటలు, నీకు ఇటువంటి కథలు ఎవరు చెప్తున్నారు, నీవే చెప్తున్నావా లేదా నీకు వేదం నేర్పించేటువంటి గురువులు చెప్తున్నారా అని గురువుల మీద కూడా అనుమానం కలిగింది. వాళ్ళను కూడా పిలిపించి మాట్లాడగా ప్రహ్లాదుడికి మొదటి నుంచి కూడా సమస్త లోకాల్లో ఈ యొక్క వేద సారాంశాన్ని తెలుసుకునేటువంటి తత్వం కలిగి సమస్త లోకాలకి మూలపురుషుడైనటువంటి మహావిష్ణువు యొక్క తత్వాన్ని తెలుసుకునే ప్రయత్నాన్ని ఆయన చేస్తున్నాడు. పుట్టినటువంటి రాక్షస అంశం మొత్తం కూడా వదిలేసి వాళ్ళు చెప్పే వాళ్ళు మళ్ళీ గురువులు ఎదిరించేవాడు కాదు, గురువులు ఏది చెబితే అది వినేవాడు. కానీ చివరికి శ్రీమన్నారాయణ యొక్క నామాన్ని పలికేవాడు. ఆ భగవన్ శ్రీహరినామాన్ని పలికేటువంటి తత్వం చూసినటువంటి హిరణ్యకశిపుడికి విపరీతమైన కోపం వచ్చి మరి ఈ ప్రహ్లాదుడికి అనేక రకాల శిక్షలు విధించాడు. ఏ శిక్షలు విధించినప్పటికీ కూడా నిస్సంకోచంగా ఆయన ధైర్యంతో చిన్న వయసులో కూడా తదేకమైనటువంటి విశ్వాసంతో భగవంతుడి మీద అపారమైనటువంటి కృపాకటాక్షాలు కలిగేటువంటి అపారమైన నమ్మకంతో ప్రహ్లాదుడు నిరంతరమైన భగవన్నామ స్మరణ చేయడం స్టార్ట్ చేశాడు. ఆయన చెప్పే ప్రతి శ్లోకంలో కూడా ప్రహ్లాదుడికి స్వామివారు ఇక్కడ ఇందుకోసం నా కోసమే భగవంతుడు అనుగ్రహించాడనే విధంగా ప్రతి శ్లోకాన్ని చెప్తూ ఉండగా ఆ ఆ మాటలు విన్న హిరణ్యకశిపుడికి రక్తం ఉడికిపోయింది. ఏం చేయాలో అర్థం కాక మరి ఎత్తైనటువంటి కొండల నుంచి నెట్టివేయటం, అగ్నిలో పడేయటం, పాముల చేత కరిపించటం, మరి సముద్ర గర్భంలో ఆయన లోపలికి ముంచి పైకి తీస్తూ భగవన్నామం చెబుతూ ఉండేవాడు. ఎప్పుడు చూసినా ఓం నమో నారాయణ నారాయణ అనేటువంటి నామాన్ని ఎప్పుడైతే ఆ నామాన్ని వింటూ ఉన్నాడో ఆయనకి మనస్సు చావక కుమారుడి మీద తదేకమైనటువంటి ఆప్యాయత ఉన్నప్పటికీ రాక్షస సుగుణాలు కలిగినటువంటి హిరణ్యకశిపుడు కుమారుడి మీద కూడా ద్వేషం పెంచుకుని ఎవడు ఎక్కడున్నాడో రమ్మను అని చెప్పి సమస్త లోకాలు తిరిగి వచ్చాడు హిరణ్యకశిపుడు. అప్పటికి మూడు లోకాలు వెతికాను, మహావిష్ణువు ఎక్కడా దొరకలేదు. మహావిష్ణువు దొరుకుతాడేమో ఆయన్ని ఆయనతో యుద్ధం చేసి సంపాదించినటువంటి వరం వల్ల ఆయన మీద విజయం గెలవాలనేటువంటి ఒక కోరికని మనసులో పెట్టుకున్న హిరణ్యకశిపుడు అపారమైన రాక్షస తత్వంతో ఉడిగిపోయాడు. అది చూసిన ప్రహ్లాదుడు ప్రతిరోజు ఈ రకంగా గురువుగారి దగ్గర చెప్పుకున్నటువంటి పాఠాలన్నీ కూడా తిరిగి గురువుగారు అడుగుతూ ఉంటే వాళ్ళందరినీ కూడా కూర్చోబెట్టి, మనం జీవితంలో ఎంతకాలం బతుకుతాం, కొన్ని రాత్రులంతా కూడా పడుకుని ఉంటాం, కొన్ని పగల్లో కూడా మనం అనేక పనులు చేస్తూ అన్నీ చదవలేము. కాబట్టి మనం ఉన్నంతకాలం ఆ నారాయణుడిని స్మరణ చేయాలి. మన జీవితంలో మనం పుట్టింది ఆ శ్రీమన్నారాయణుడి యొక్క అనుగ్రహం చేతనే. ఆయన యొక్క నామమే మనకి మంత్రము, ఆయన నామం వల్లే మన జీవితం చరితార్థమవుతుంది. ధర్మార్థ కామ మోక్షములకు నారాయణుడి యొక్క మహామంత్రమే మూలమని తెలుసుకుని ఆయన చెప్పినటువంటి మాటలకు గురువులు కూడా, అయ్యా మీ కుమారుడికి మీ ఏం చెప్పినప్పటికీ కూడా మనం వినే పరిస్థితి లేదు. కాబట్టి చూడండి, ఒక సర్పానికి ఎన్ని పాలు పోసి బాగా పెంచినప్పటికీ తన తత్వం వేడదు. అలాగే ఎన్ని గుణాలు రాక్షస గుణాలను ఎంత పెంచి పోషించినప్పటికీ కూడా ప్రహ్లాదుల్లో ఉండేటువంటి ఆ ధర్మ చతురత కానీ ధార్మికమైనటువంటి భావాలు కానీ ఆయనలో పోవు. అందుకే ఓ నాన్నగారు, మీరు ఎంత కష్టపడటం అవసరం లేదు, నేను మీరు కూడా నిరంతరం నారాయణ నామాన్ని స్మరణ చేయండి. శ్రీమన్నారాయణుడే మిమ్మల్ని రక్షించగలుగుతాడు. ఇహ నుంచి మీరు ఆయన కోసం వెతకటం మానేయండి. ఇందుగలడు అందలేదన్న సందేహం వలదు, ఎందెందు వెతికినా అందందే గలడని చెప్పి. ఇక ఆ మాటలు వినేసరికి ఎక్కడున్నాడో రమ్మను, అయితే నేను మూడు లోకాలు తిరిగి వచ్చాను ఆ విష్ణు అనేటువంటి వాడి కోసం, ఆయన ఇంతవరకు నాకు నా కనుచూపులో నాకు దొరకలేదు, నిజంగా ఆయన దొరికితే నా ముందుకు తీసుకురా, నేను ఆయనతో యుద్ధం చేస్తానని చెప్పాడు. అప్పుడు ప్రహ్లాదుడు చెప్పాడు, నీవు పిలవగానే రాగలిగేటువంటి శక్తి ఉన్నప్పటికీ కూడా నీకు సమయం రాకుండా ఆయన నీకు ఎదురుపడ్డు, నీవు ఆయన కోసం కొంత ఆలోచన చేసి నీ జీవితాన్ని మార్చుకునేటువంటి ప్రయత్నం చేయి, ఇది నీకు మంచిది. ఓ నాన్నగారు, నువ్వు ఇలా ఎన్ని రకాల నాకు శిక్షలు విధించినప్పటికీ నాకేమీ భయం లేదని ధైర్యంతో ఆ చిన్న వయసులో ప్రహ్లాదుడు చెప్పినటువంటి మాటలకు మనస్సు విరిగిపోయినటువంటి హిరణ్యకశిపుడు ఆక్రోధన వ్యక్తం చేసి లీలావతికి లీలావతిని హింసించేటువంటి వాడు. తన తల్లి అయినటువంటి లీలావతి ఆమె అనేక రకాలుగా తన భర్తకి చెప్పి చూసింది. చిన్నవాడు వదిలిపెట్టండి, చిన్న పిల్లవాడు, వాడేదో తెలిసి తెలియక చెప్తాడు. తన తల్లి ప్రేమ ఎలా ఉంటుందంటే మాతృవాత్సల్యం. అనేక రకాలుగా ప్రహ్లాదుని రక్షించే ప్రయత్నం చేసినప్పటికీ చివరికి శ్రీమన్నారాయణుడి యొక్క నామమే ప్రహ్లాదుని రక్షించు. అలా ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడి యొక్క కుటుంబంలో ఒక భగవన్నామ నారాయణ శక్తి మంత్రాన్ని పట్టుకుని ఉపాసన వల్ల శీఘ్రకాలంలో భగవత్ అనుగ్రహాన్ని పొందేటువంటి ప్రయత్నం చేశాడు.
నరసింహ అవతారం కూడా చాలా ప్రత్యేకంగా ఉంటుందండి.
అవును, అవును, అవునండి,
సింహాకృతిలో ఆ తల అనేది ఉంటుంది. అసలు శరీరం మానవాకృతిగా ఉండడం అనేది మనం స్వామివారికి విశేషంగా చూస్తూ ఉంటాం.
అవును, అవును.
ఎందుకలా?
అసలు నరసింహావతారంలోనే విచిత్రమైనటువంటి రూపంతో స్వామివారు ఆవిర్భవించింది దుష్ట శిక్షణ కోసం అవతారాన్ని ఎత్తడం జరిగింది. అంటే స్వామివారు హిరణ్యకశిపుడి యొక్క వరం తీసుకునే బ్రహ్మగారి దగ్గర ఆయన తీసుకున్నటువంటి వరానికి ఆయన నన్ను ఏ జంతువు చంపకూడదన్నాడు, ఏ మనుషులు చంపకూడదన్నాడు, ఏ సర్పాలు చంపకూడదన్నాడు, ఇటు దేవతలు చంపకూడదన్నాడు, రాక్షసులు చంపకూడదన్నారు. ఇక ఆయన ఎన్ని రకాలుగా వరం తీసుకున్నాడో ఆ వరానికి అతీతంగా భగవంతుడు ఆ రూపాన్ని అవతరించి ఆయన యొక్క సంహారం చేయడం జరిగింది. అందుకనే విచిత్రావతారంలో ఈ ఉగ్ర నారసింహ అవతారం అనేదండి అన్ని అవతారాల్లోకెల్లా విశిష్టంగా కోపంతో, అత్యధికమైనటువంటి కోపంతో ఎత్తినటువంటి అవతారం నారసింహ అవతారం. కాబట్టి ఈ అవతారంలో దేవతలు కూడా భయపడేటువంటి అవతారంలో స్వామివారు విపరీతమైనటువంటి ఒక కోపావేశంతో ఆవిర్భవించినటువంటి రూపం కాబట్టి ఒక విచిత్రంగా స్వామివారు పైన సింహ సింహ యొక్క రూపంతో, కిందంతా మానవుడి యొక్క రూపంలో, చేతికి దంష్ట్రలు, స్వామివారు విచిత్రమైన ఉగ్రత్వంతో అది ఊగిపోతూ ఉండేటువంటి ఉగ్రనారసింహ అవతారమే ఈ నృసింహస్వామి అవతారంగా హిరణ్యకశిపుడి యొక్క సంహారం కోసం ఈ అవతారాన్ని ఈ విధంగా ఎత్తాల్సి వచ్చింది.
అవును, కిందంతా శరీరం. దైవం ఏ అవతారం రూపంలో వచ్చినా కూడా తల్లి గర్భాన్ని ఆశ్రయించే రావడం అనేది మనం చూస్తూ ఉన్నాం.
అవును అవునండి అవునండి
కానీ ఒక్క నారసింహ అవతారం చూస్తే స్వామివారు రావడం రావడమే ఒక స్తంభంలోంచి వస్తూ ఉంటారు.
అవునండి.
దీని వెనుకున్నటువంటి విశిష్టత ఏంటి?
ఇంకా విచిత్రం ఏమిటంటేనండి, అసలు ఏ జననమైనప్పటికీ అది మన మనుషులకి మాత్రమే జననం అండి. మానవుడికి భగవంతుడు ఏది చేసినప్పటికీ అవతారంలో అన్ని లీలగా మనం చెప్తాం. కాబట్టి భగవంతుడు చేస్తే లీల, మానవుడు చేస్తే కర్మ.
కాబట్టి భగవానుడు స్తంభంలో ఆవిర్భవించడానికి కారణం ఏమిటి అంటే, ప్రహ్లాదుడిని ఆయన అడిగాడు, ఇందు కలడా అందు కలడా, ఎక్కడున్నాడో నీ విష్ణువు రమ్మను, నా ముందుకు వస్తే నేను చూపిస్తానన్నాడు. ఎప్పుడైతే ప్రహ్లాదుడిలో అంత భక్తిపరాయణత్వాన్ని చూడలే చూసి ఆయన అసలు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి వచ్చింది హిరణ్యకశిపుడికి. అందుకనే అసలు ఒకానొక సమయంలో ప్రహ్లాదుడి యొక్క భక్తి ఎవరు చెప్తే ఇంత భక్తిపరాయణుడు అయ్యాడు చిన్న వయసులో? ఆయనకి ఇప్పుడు ఎంత వయసు వచ్చినటువంటి హిరణ్యకశిపుడికే రాక్షసతత్వానికి అన్ని సంవత్సరాలు తపస్సు చేశాడు. మరి ప్రహ్లాదుడు పుట్టి పుట్టగానే అంత చిన్న వయసులో ఆయనకి అంత భక్తిపరాయణత్వం ఎలా వచ్చింది అని నారదుడు అడిగితే, అప్పుడు బ్రహ్మగారు చెప్తాడు, పూర్వజన్మలో ప్రహ్లాదుడు ఒక సత్సాంగత్యం వల్లనే మోక్షాన్ని పొందడం కోసం సిద్ధంగా ఉండేటువంటి భక్తుడు. ఆయన సత్సంగత్వం నిస్సంగత్వే, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వం జీవన్ముక్తి అని శంకరాచార్యులు వారు చెప్పినట్టుగా సత్సాంగత్యం అనేది విశేషంగా జీవితంలో మోక్షం కలుగుతుంది. అలా ప్రహ్లాదుడు సత్సాంగత్యం వల్ల మంచి భక్తిపరాయణత్వాన్ని పొంది వైకుంఠంలో వైకుంఠనారాయణ్ణి పొందడం కోసం సిద్ధంగా ఉండి పూర్వజన్మ సుకృతాల్ని పొందినటువంటి వాడు ఇక్కడ ప్రహ్లాదుడిగా జన్మించాడు. ఓ నారద, ప్రహ్లాదుడు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి యొక్క పాద చరణాల విందాల యందు శక్తితో ఆయన యొక్క భక్తిపరాయణత్వంతో స్వామి యొక్క పాదాలను పట్టుకోవడం కోసం సిద్ధంగా ఉన్నాడు. అటువంటి ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడి యొక్క వంశంలో జన్మించి రాక్షస జాతి యొక్క సంహారం కోసం, అంతం కోసం ఒక తులసి చెట్ల మధ్య ఏదైతే ఈ రాక్షస జాతి గంజాయి మొక్కలాగా ఉంటుందో దాన్ని సంహారం చేయటం కోసం భక్తి అనేటువంటి ఒక మహావృక్షంలాగా వెలిశాడని బ్రహ్మగారు చెప్తాడు. చివరికి ప్రహ్లాదుడు చెప్పిన ఒక్క మాటను కూడా ఆయన ఆచరించకుండా చివరికి ఆ భక్తి అనేటువంటి తత్వంతోనే ప్రహ్లాదుడు సాక్షాత్తు మహావిష్ణువుని ప్రసన్నం చేసుకోగలిగేటువంటి శక్తిని సంపాదించగలిగాడు.
ఇంకా వినే కొద్దీ వినాలనిపిస్తోంది నారసింహ అవతార రహస్యాల గురించి, విశేషాల గురించి. ఇంకా మరికొన్ని విశేషాల తర్వాత ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. ధన్యవాదాలండి.
సర్వే జన సుఖినో భవంతు.
ఇది ఇవాల్టి దశావతారాలు ప్రత్యేక కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.